Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Nagarjuna Sagar highway bit, commercial bit, 10 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే కురంపల్లి విలేజ్ కిందికి వస్తుంది, రెవెన్యూ చింతపల్లి మండల్, నల్గొండ డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్ నుంచి చూసుకుంటే 63 కిలోమీటర్లు వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి 40 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 12 కిలోమీటర్లు, కుర్మేడ్ గేట్ దగ్గర నుంచి జస్ట్ 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. అలాగే ఇది టోటల్గా కమర్షియల్ బిట్టు, హైవేకి ఫస్ట్ బిట్ అనమాట. స్క్వేర్ యార్డ్స్లలో చూసుకుంటే మనకు 1250 గజాలు వస్తుంది. మనకి ఇది అయితే అగ్రికల్చర్లోనే ఉంది, ఇంకా నాలా కన్వర్షన్ కానీ ఏం అవ్వలేదు. డైమెన్షన్ చూసుకున్నట్లయితే రోడ్ ఫేసింగ్ 70 వస్తుంది, డెప్త్ వచ్చేసి 160.8 వస్తుంది. టోటల్గా 1250 గజాలు వస్తుంది గజాలలో చూసుకుంటే. అగ్రికల్చర్లో చూసుకుంటే 10 గుంటలు ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ఒక గుంటకు 121 గజాలు అనమాట. ఇది సాగర్ హైవేకి ఫస్ట్ బిట్టు. చుట్టూ కడిలు వాతార హద్దులు అయితే బౌండరీస్ ఉన్నాయి. టోటల్ ప్రైస్ చూసుకున్నట్లయితే కమర్షియల్ బిట్టు కాబట్టి టోటల్ లంసమ్ ప్రైస్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలని చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ చేయొచ్చు. మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. అదే నెంబర్కి వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ అన్ని షేర్ చేస్తే మన యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని అప్లోడ్ చేసి ప్రమోషన్ చేసి తొందరగా సేల్ చేసి పెడతాను. Thank you, thank you for watching this video.